హాయ్ అండి, ఈరోజు నేను కాలిఫ్లవర్ టమాటో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూడండి. నేను కాలీఫ్లవర్ని ముందుగానే వాటర్ వేడి చేసుకొని దాంట్లో వేసుకున్నాను. ఎందుకంటే దాంట్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, వేడి వాటర్లోకి వచ్చేస్తాయి, ఇంకా ఫ్రెష్ అయిపోతాయి. దాంట్లో నేను టమాటోను గ్రీన్ చిల్లీ ఆనియన్స్ తీసుకున్నాను. ఓన్లీ ఒక 2 టమాటోస్ వేస్తున్నాను. నెక్స్ట్ బ్యాండి పెట్టుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని దీంట్లో గ్రీన్ చిల్లీ ఆనియన్ వేసుకున్నాను. మనం ఎప్పుడైనా కాలీఫ్లవర్ తెచ్చుకుంటే చిన్న చిన్న పురుగులు, మన కంటికి కనిపించిన పురుగులు ఉంటాయి కాబట్టి మనం వేడి వాటర్లో 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. అప్పుడైతేనే చాలా ఫ్రెష్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి అవి ఫ్రై అయ్యాక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ పసుపు వేసుకుంటున్నాను. ఇవి రెండు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను దీంట్లోకి కాలీఫ్లవర్ యాడ్ చేసుకుంటాను. ఇది కూడా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇది ఉత్తగా వండుకుంటే బాగోదు, దీంట్లోకి టమాటా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం ఇంకా దీన్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది ఆల్రెడీ ఉడికిపోయింది. నేను దీంట్లోకి టమాటా యాడ్ చేసుకుంటాను. టమాటోస్ యాడ్ చేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల త్వరగా ఉడికిపోతుంది కర్రీ. చూసారా, టమాటా కూడా బాయిల్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ నేను కారం వేసుకుంటున్నాను. నాకు తగినంత నేను వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఉప్పు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. అంతే, ఇంకా దీంట్లోకి ఏం మసాలాలు వేయనండి, అంతే. నేను చేసే వంటకాలు చాలా న్యాచురల్గా ఉంటాయి, ఈజీగా ఉంటాయి. ఇంకా మనము మూత పెట్టుకోవాలి. చూసారా, మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చపాతీలకి రైస్లకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.